నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో గోవు పాలని ఎందుకు మనం వ్రతాలలో కానీ, నోములలో కానీ, అభిషేకాల్లో కానీ, అనేక రకాల పూజా కార్యక్రమాలలో గోవు పాలని ఎందుకు మనం ఉపయోగిస్తాం, ఇది ఈరోజు వీడియో. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని ఇంకా పది మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్దాం. గోవు ఈ సర్వలోకం అంతటికీ కూడా సర్వశ్రేష్టమైనది. గోవు సకల దేవతలు కూడా నివాసం ఉండేటటువంటి స్థానం గోవు. అందుకనే మన పూర్వీకుల కాలం నుంచి కూడా గోవును మనం పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. అందుకనే గోవు పాలతో కానీ, గోవు నెయ్యితో కానీ, పెరుగుతో కానీ మనం పూజా కార్యక్రమాలు, వ్రతాలు, Nomulu నోచినట్లయితే ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా సర్వదేవతలకి నివాస స్థలమైనటువంటి గోవు పాల ద్వారా ఆవు పాలన గనక మనం పూజా కార్యక్రమాల్లో వినియోగిస్తే సర్వదేవతలను ఆహ్వానించిన ఫలితం మనకు దక్కుతుంది. దేవతలందరినీ పిలిచినటువంటి ఫలితం మనకు దక్కుతుంది. అందుకని చెప్పేసి మనం మన పెద్దలందరూ కూడా ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగుని మన సాంప్రదాయాలు పూజల్లో కానీ, వ్రతాల్లో కానీ, నోముల్లో కానీ, ఇంకా యజ్ఞ యాగాదుల్లో కూడా ఈ ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగును మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదు, ఆవుని శుక్రవారం రోజు పూజించి ధాన్యం కనుక సమర్పిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది. అసలు మనకి చెప్పలేనటువంటి పుణ్యఫలం వస్తుంది. శుక్రవారం రోజు పూజించి ధాన్యాన్ని సమర్పించాలి గోవుకి. ఇలా సమర్పించడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి గోవు సర్వశ్రేష్టమైనటువంటి జీవి, సాధు జంతువు, సకల దేవతలకి నివాసయోగ్యం గోవు. కాబట్టి ఆవు పాలతో, ఆవు నెయ్యితో, ఆవు పెరుగుతో పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది అసలు అందులో ఉండే రహస్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్.